ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం పెడుతూ, ముఖ్యంగా అంబేద్కర్ వాదంతో అంబేద్కర్ మహానుభావుడే మాకు భిక్ష పెట్టారు, అంబేద్కర్ వాదననే మేము పాటిస్తాము, అంబేద్కర్ మహానుభావుని పుణ్యం వల్లనే మేము ఈ స్థాయికి వచ్చామని అందరూ చెప్పటం ఒకెత్తైతే, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నామని చెప్పడం ఇంకా మరీ విచిత్రం. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ఎదిగే వరకు ఒక రకంగా, ఎదిగిన తర్వాత అంటే ఏటి ఏటి దాటేటప్పుడు అంటే అంటే ఏరు దాటే వరకు ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు ఎవరైనా అవసరానికి అనుగుణంగానే అంబేద్కర్ వాదాన్ని వాడుతూ మళ్ళీ అవసరం తీరాక అంటే అవసరమైతే వాళ్ళు ఏదో పదవులను ఆశించడం, లేదా కొన్ని పార్టీల దగ్గర పోవటం, లేకపోతే పార్టీ నుంచి ఏదో రకంగా పదవులు ఆశించిన తర్వాత అంబేద్కర్ వాదము లేదు, ఏం లేదు, వాళ్ళ స్వార్థం కొద్దీ కొంతమంది అంటే కొంతమంది వాళ్ళు ఎట్లా తయారంటే బానిసలుగా తయారయ్యారు. ఎటువంటి బానిసలు? పావురాలు ఉన్నాయి చూడండి, మనం రోజు మేత వేస్తే ఆ మేతని తింటాయి, కానీ స్వతహాగా అది సంపాదించుకొని అది ఏ విధంగా కష్టపడి మేత తినాలనే ఆ యొక్క నైపుణ్యాన్ని అలవర్చుకోలేదు. అలాగనే ఈ యొక్క బానిస బతుకులకు బతికే వాళ్ళు ఎవరైనా కావచ్చు. అంటే అదేవిధంగా మా శివలాల్ మహారాజ్, మేము ఎస్టీ లంబాడి, కానీ శివలాల్ మహారాజ్ని అందరూ పొగుడుతారు. శివలాల్ మహారాజ్ మీద మొత్తం రకరకాలుగా ఆయనే మా దేవుడు అంటారు. అది ఎంతసేపు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కలలుగంటారు, జడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్గా ఏదో ఆశించి ఏదో ఒక పార్టీ టికెట్ వచ్చే వరకు వాళ్ళు ఏదో నిజంగానే బా ఇది సంఘ సేవకుడు, సంఘాన్ని సేవ చేస్తాడు, ఒక సమాజానికి స్ఫూర్తిదాత, సమాజాన్ని మంచి ఇస్తారని అంటారు. ఇప్పుడు ఉన్నారు ఇద్దరు అక్కలు పాపం. అంటే వాస్తవంగా ఆడపడుచులు అంటే గౌరవప్రదమైన స్థానం భారతదేశంలో ఉంది. ఈ యొక్క భారతదేశము తెలుగుంటి ఆడపడుచులకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిన దేశం. అటువంటి దేశాల్లో ఆ అక్కలకు ఎక్కడా నేను వివక్షత లేదు. కానీ మా సత్యవతి రాథోడ్ అక్క కానీ, లేదా అంటే మాజీ మంత్రి మరియు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్ కానీ, మాజీ ఎంపీ కవిత కానీ, ఆ అక్కలను చూసిన తర్వాత ఒకటి పోస్ట్ కూడా వెనక పెడతాను. అంటే ఎట్లా ఉంది చూ, ఓడిపోయినా కూడా ఊడిగం పట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే అక్క ఎంపీగా ఉన్నా, మన ఇంకొక అక్క మినిస్టర్గా ఉన్నా కూడా ఎక్కడైనా మన తెలుగుంటి ఆడపడుచుల మీద ఎక్కడైనా అఘాయిత్యం ఏర్పడినా, మానభంగాలు గురి గురి మన అమ్మాయిలు చెరిపేసినా చంపేసినా కూడా సత్యవతి అక్క ఒక మినిస్టర్గా ఎక్కడ ఖండించిన దాఖలాలు కానీ, కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం కానీ, పటిష్టమైన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పడం కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కదిలిస్తామని చెప్పడం కానీ, లేదా ఓదార్పు గురించి ఎక్కడ పోవడం జరగలే. కానీ అదే గినక మానభంగం చేసి ప్రాణం తీసినా కూడా వేరే కులానికి సంబంధించిన వాళ్ళు ఉంటే, అమ్మాయి కనుక ఉంటే వాళ్ళకి ఎన్కౌంటర్ చేసిన దాఖలాలు చూసాము గత రెండు మూడు సంవత్సరాల క్రితం. కానీ ఒక బంజారా బిడ్డకి ఎక్కడైనా అన్యాయం జరిగినా పట్టించుకునే నాదులు లేరు. ఈ అక్కలు చూడ ఎంత మంచిగా ఇద్దరు అక్కలు మంచిగా కూర్చున్నారు. కానీ ఈ అక్క నిజంగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా మంచిగా ప్రెస్ మీట్ పెట్టి రారా బాబు అని చెప్పి మనకు ధైర్యం ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఇంకొక అక్క మంత్రిగా ఉన్నా కూడా ఎస్ నేను ఉన్నాను ప్రెస్ మీట్ పెట్టి ఘంటాపథంగా మా జాతికి అన్యాయం జరుగుతుంది, ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలకి అన్యాయం జరుగుతుంది అని ఖండించిన దాఖలాలు ఎక్కడ చూడలేకపోయామే. కానీ ఇప్పుడు అంబేద్కర్ పాదాల సాక్షిగా ఇక నుంచైనా సరే మనసు మానవత్వం కలిగిన వ్యక్తులు నిజాయితీగా మన యొక్క వర్గానికి కానీ పేద బడుగు బలహీన వర్గాలకి అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా అందరికీ సమన్యాయం జరగాలని ప్రతి ఒక్కరు కోరుకోవాలని, నీతితో నిజాయితీతో నిబద్ధతగా ఉండాలని, నిస్వార్థంగా అంబేద్కర్ భావంలో నడుస్తున్న ప్రతి ఒక్కరికి దండం పెడుతూ సంస్కారవంతమైన నమస్కారం పెడుతున్నాను. అటువంటి మేధావులకి ఎంతరో ఉన్నారు, వాళ్ళు బయట కనబడరు. కానీ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడిచే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ పాదాభివందనాలు, వాళ్ళ కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.